హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు? మీరైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈరోజు యూనిఫామ్ కుడదామని అనుకున్నాను, అందుకోసం వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇది స్కూల్ యూనిఫామ్, మధ్యలో కూడా యూనిఫామ్స్ ఎవరు తెచ్చారా అనుకుంటున్నారా? మా మేనకోడలు ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఉంది జాయింట్ అనేదేమో మనం ముందు వేసుకోవాలి, ఓపెన్స్ ఏమో ఆపోజిట్లో వేసుకోవాలి. ఇంకా అలా నాలుగు పొరలు వస్తుంది, జాయింట్ అయితే రెండు పొరల మీదే వచ్చింది. ఇంకా అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఇలా పెట్టేసుకోవడమే. ఇంకా ఆది డ్రెస్ తీసుకొని మడతేసుకొని సేమ్ ఎక్కడ ఉగ్గులు అలాంటివి ఏం లేకుండా మడతలు లేకుండా మంచిగా ఇలా పెట్టేసుకోవాలి. కింద కొంచెం క్లాత్ ఉంచాను కదా, అది మాత్రం కింద పట్టీకి ఇంకా క్రాస్గా క్రాస్ అంటున్నా, ఇంకా కట్స్కి అలా పెట్టేసుకోవాలి. కట్స్కి పెట్టేసుకుంటే చాలా గుర్తులు. ఇప్పుడు చూడండి నీట్గా ఎలా పెట్టుకుంటానో చూసేద్దుకొని. ఇదిగో సేమ్ వాళ్ళ ఖర్చు ఎలా ఖర్చు ఎక్కడ నుండి ఉందో అక్కడ నుండే ముందు లైన్ గీసుకోవాలి. చూడండి ఎంత నీట్గా ఇలా గీసేసుకుంటే. ఇదిగో కట్స్ కాంచి కొంచెం క్లాత్ ఎక్స్ట్రా ఉంచాను, ఎందుకనుకుంటా అది పట్టి మడత పెట్టాలి కదా, కట్స్ మడత పెట్టి కుట్టాలి కాబట్టి కొంచెం ఎక్స్ట్రా ఖర్చు. మళ్ళీ యథావిధిగా ఇక్కడ బాడీ పార్ట్ కాడ మామూలుగానే ఇంకా కాలర్ నెక్ కాబట్టి మొత్తం దాని ప్రకారమే గీసేసుకుంటున్నాను, డ్రా చేసుకుంటున్నాను. ఇప్పుడు అసలు అయింది. కొంచెం దీనిలో అడ్జస్ట్మెంట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. ఇంకా ఇదైతే అయిపోయింది కదా. నెక్ అయితే మూడు మొత్తం షోల్డరు నెక్ మొత్తం కలిపి ఏడున్నర పెట్టుకోవాలి. ఇంకా నెక్ పార్ట్ అయితే మూడున్నర పెట్టుకోవాలి. షోల్డరు కొంచెం పెద్దగానే ఉండిద్ది, ఇది కాలర్ నెక్ కాబట్టి. ఇంకా మళ్ళీ నెక్ మూడున్నర పెట్టుకోవాలి. ఇలా బాక్స్ రూపంలో అయితే డౌన్ కానీ ఇలా అన్నీ మూడున్నర మూడున్నర ఇలా పెట్టేసుకొని ఇలా రౌండ్ తిప్పుకోవాలి. ఎక్కువ రౌండ్ కాదు, మామూలుగా. ఇంకా ఇది ఫ్రంట్, బ్యాక్ అయితేనేమో ఒక ఇంచే పెట్టుకొని ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇది వచ్చేమో బ్యాక్ నెక్, ఇది వచ్చేమో ఫ్రంట్ నెక్. ఇప్పుడు ఈ షోల్డర్ కాడ అయితే ఒక పాయింట్ ఒక ఇంచు అయితే డౌన్ తీసుకోవాలి. ఒక ఇంచు తీసుకోవచ్చు, హాఫ్ ఇంచు తీసుకోవచ్చు. ఇది సంక పాటు ఏడున్నర పెట్టుకున్నాను. ఏడున్నర పెట్టుకొని ఏడున్నర ఎనిమిది పెట్టుకున్నాను. అమ్మాయి కొంచెం చెస్ట్ పార్ట్ కొంచెం ఎక్కువ, అందుకోసం కొంచెం ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇంకా మొత్తం కొలుసుకున్నా అసలు ఎలా ఎంత ఉంది అని చూస్తే పన్నెండు ఉంది లూజు, తను లూజు పన్నెండు ఉంది. ఇంకా ఇక్కడ సంఖ డౌన్కి ఇలా రౌండ్ తీసుకోవడానికి ఒక ఇంచు చూసేసి ఇలా డ్రా చేసుకున్నాను.
లోతు కూడా తీసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు వచ్చి ఇలా డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చి షోల్డర్ కాడ హాఫ్ ఇంచ్ అయితే ఇలా క్రాస్ కటింగ్ చేసేసుకోవాలి. కటింగ్ డ్రా చేసుకున్నాను ఫస్ట్. ఇంకా సేమ్ ఇంకెలానేనండి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ముందు రెండు నార్మల్గానే కట్ చేసుకుందాం. తర్వాత అయితే బ్యాక్ ఫ్రంట్ సపరేట్ చేసేసుకుందాం, కట్ చేసేసుకుందాం. ఇంకా షోల్డర్ కాడ అయితే కట్ చేసాను. ఇప్పుడు కట్స్ అంతా నీట్గా అయితే కట్ చేసుకుందాము. ఇక్కడ కట్స్ కదా, కట్స్ కాడికి కొంచెం గుర్తు అయితే పెట్టేసుకుందాం. సంవత్సరానికి మూడు సార్లు నాలుగు సార్లు అయితే మా అమ్మాయికి కుట్టాలి ఫ్రెండ్స్. మీ పిల్లలు కూడా ఇలానే ఉంటారా? మా మేనకోడలు అయితే సేమ్ ఇలానే ఉండిద్ది, బట్టలన్నీ పోగొట్టుకునిద్ది. కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ బ్యాక్ సపరేట్ అయితే చేసుకుందాం. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు సేమ్ దానిలాగే ఫ్రంట్ అయితే బ్యాక్ అయితే కట్ చేసుకుందాం. బ్యాక్ కట్ చేసాం. ఫ్రంట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇంకా బ్యాక్ ఏమో తీసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఫ్రంట్ మాత్రం ముందుగా మంచిగా సెట్ చేసుకొని పెట్టేసుకుందాము. అయిపోయింది చూడండి. ఇప్పుడు అది మూడున్నర ఇంచెస్ పెట్టుకున్నాం కదా, దాన్ని ఇంకా ఇలా కట్ చేసేసుకుందాము. ఇంకా ముందు పట్టికి కానీ ఇంకా వాటికి కావాలి కాబట్టి ఈ అది తర్వాత సెట్ చేసుకుందాం. ఇప్పుడు లోతు తీసుకుందాం. సంక లోతు ఇలా తీసుకుంటే మంచి ఫినిషింగ్ అయితే వచ్చింది, చాలా బాగుండిద్ది. చాలా బాగా అయితే ఫిట్టింగ్ బాగుండిద్ది. ఇప్పుడు ఫ్రంట్ హుక్స్కి హుక్స్కి కాజాలకి పెట్టుకుంటాం కదా, ఆ పట్టికి అయితే కింద నెక్ కాడ నుంచి కింద డౌన్ వరకు ఎనిమిది ఇంచెస్ పెట్టుకున్నాను. దాన్ని ఇలా క్రాస్గా అయితే కట్ చేయాలి నేను చూపించిన విధంగా. కొంచెం చూడండి ఎలా ఎలా డ్రా చేసుకున్నాను, సేమ్ అదే విధంగా డ్రా చేసుకోండి, బాగా వచ్చింది. ఇంకా కట్ చేసుకోవడమే. ఖచ్చితంగా మధ్యలో రావాలండి, క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి దాని వరకు ఇలా కట్ చేస్తాను. ఓపెన్ చేస్తే ఎలా ఉండిద్ది అంటే సమోసా ఆకారంలో ఉండిద్ది. ఆ కొంచెం వాటికి ఆ క్లాత్ వాటికి అదిగో చూడండి ఎలా ఉంది. ఇప్పుడు మంచిగా ఇలా చేసేసుకుంటే బాగుండిద్ది, చాలా బాగుండిద్ది. ఇప్పుడు వచ్చి ఇంకా హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చి తన పొడవు అయితేనేమో పదకొండు పెట్టుకున్నాను. లూజ్ వచ్చి తొమ్మిది బావు పెట్టుకున్నాను. ఇంకా అదిగో పదకొండు పెట్టుకున్నానండి. ఇంకా సేమ్ ఇది యాజ్ it ఈజ్గా బ్లౌజ్కి ఎలా కట్ చేసుకుంటాం అలానే డౌన్ వచ్చి సంగ డౌన్ వచ్చి మూడున్నర పెట్టుకున్నాను. ఇంకా లూజు తొమ్మిదే ఉందండి. ఇంకా క్రాస్గా ఇలా తీసుకుంటే మంచిగా వచ్చేసిద్ది. హ్యాండ్స్ చాలా ఈజీగా అయితే కట్ చేస్తాను, ఫిట్టింగ్గా కూడా బాగుండిద్ది. ఎక్కువ కొలతలు తీసుకోకుండా ఇలా సింపుల్గా అయితే కట్ చేసుకుంటాను. కిందకు వచ్చేలకే తొమ్మిది ఉంది కదా, ఎనిమిది పెట్టుకొని ఇలా క్రాస్గా కట్ చేసుకుంటాను డౌను. చాలా బాగుండిద్ది. ఇలా కట్ చేసుకోవడం అంటే ఈజీగా ఉండిద్ది. దీనికి కూడా లోతు తీయాలి కదా, లోతు ఇదిగోండి నేను చెప్పిన విధంగా తీసుకోండి. ఖర్చుకు ఉంచేసి పైన దాకా ఇలా క్రాస్గా తీసుకుంటే బాగుండిద్ది, ఫిట్టింగ్ కూడా బాగా వచ్చింది. ఇంక ఇంతేనండి, ఇంత సింపుల్గా అయితే కటింగ్ అయిపోయింది. హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి అంతే. నెక్ పార్ట్ అవన్నీ కుట్టేటప్పుడే చూ కొలత తీసుకొని కుట్టుకోవాలి. ఇప్పుడు వచ్చి ప్యాంట్ చూపిస్తున్నానండి. ప్యాంట్ వచ్చి పొడవు ముప్పై నాలుగు, లూజు క్లాత్ ఎంత ఉంటే అంత పెట్టేసుకున్నాను. ఇక ఇక్కడ నడుం కాడ ఫ్రంట్ బ్యాక్కి పట్టి కావాలి కాబట్టి పది పెట్టుకున్నాను దానికి పొడవు. ఇంకా కింద హ్యాంగ్ కాలు కాడ పట్టీకి ఎనిమిది పెట్టుకున్నాను. ఇంకంతే సేమ్ ఇంక కొలతలన్నీ ఇవేనండి. ఇప్పుడు దీన్ని ఇలా క్రాస్గా డ్రా చేసుకుందాము. ఇంకా అంతేనండి, ప్యాంటు డ్రా అంతే సింపుల్గా అయిపోయింది. పొడవు ముప్పై నాలుగు, లూజ్ ఎంత ఉంటే అంత, కింద పట్టీకి ఎనిమిది. ఇంకా వాటిని క్రాస్ తీసుకున్నాను. నడుం పట్టి కాంచి కింద డౌన్కి అది జాయింట్ కాబట్టి అంత తీసుకోవాలి. గుత్తికి కట్స్ పెట్టుకున్నాను. ఇంకా ఇలా సింపుల్గా కట్ చేసుకుంటామేనండి. ప్యాంట్ కట్ చేసుకోవడం చాలా చాలా ఈజీ, భలే తొందరగా నేర్చుకోవచ్చు. ప్యాంట్ అయితే అయిపోయింది. ఇప్పుడు నడుం పట్టి అయితే ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాం. పొడవు వచ్చి పది పెట్టుకున్నాను. ఇంకా లూజ్ వచ్చి లూజు తనకొచ్చి లూజ్గా పెట్టమన్నారు, అందుకని ఇరవై రెండు అలా పెట్టాను. ఇంకా ఇది పట్టి నడుం పట్టీకి ఇంకా మడత పెట్టాలి కాబట్టి టూ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇలా కట్ చేసుకోవడమే, ఈజీ ప్రాసెస్ అయిపోయింది. ఇప్పుడు ఇది ఉంది, పొడవు అయితే సరిపోయింది, లూజు సరిపోవట్లేదు కాబట్టి ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని నేను చెప్పిన విధంగా అయితే పెట్టుకోండి. ఇలా అయిపోయింది. ఇది కూడా అయిపోయింది. ముందుగా కొలత అయితే చేసుకున్నాను. ఇంకా మళ్ళీ సెట్ చేసుకుంటున్నాను ఎంత ఉంది ఏందని. ఇరవై ఏడు ఉంది. ఇరవై ఏడులో కొంచెం తగ్గిస్తానండి. నడుం పట్టి కూడా కటింగ్ అయితే అయిపోయింది.
ఇది వెళ్తురు రావట్లేదు సంధ్య.
ఇది వచ్చేమో తనకి కోటు వేసుకుంటారంట ఆ స్కూల్లో, గురుకుల పాఠశాలలో కోటు వేసుకుంటారంట. తన కోసం ఈ కోటు, చున్నీని వాడకుండా కోటు అయితే వాడుతున్నారు ఫ్రెండ్స్. లూజ్ వచ్చి పన్నెండు పెట్టాను, లేకపోతే ఖర్చు ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు, ఎవరి చాయిస్. కోటు లూజ్గా ఉన్నా పర్లేదు. పొడవు అయితే పదహారు పెట్టాను, పదిహేడు పెట్టాను, నేను అంతగా చూసుకోలేదు.
వెలుతురు రావట్లా, అది చీకటిగా ఉంది.
చూడు పట్టు.
ఇంకా ఇలా కట్ చేసుకోవడమే.
లైట్ ఫోకస్ రావట్లా.
ఇంకా క్లాత్ని సెట్ చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఏం గ్లాస్ తెచ్చిద్దా?
దేనితో గ్లాసులు లేకపోతే వాడికి నడిచింది కూడా విషయంలో పోసింది.
ఇగో ఇది వచ్చేమో ఉక్స్ పట్టి, ఇదేమో బ్యాక్ పైన డబుల్ ఫోల్డింగ్ ఉంది కదా, అదేమో బ్యాక్.
రావట్లేదు అట్లా.
ఇంకా
అదే
ఇప్పుడు దాకా వచ్చిందిగా.
ఖర్చు ఎక్స్ట్రా ఉంచుకున్నదేమో ఫ్రంట్.
అదే కదా.
ఉక్స్ పట్టికి కాజాల పట్టి కానీ ఉంచేసుకున్నాను. లూజ్ వచ్చి ఏడున్నర పెట్టుకున్నాను, షోల్డర్ ఏడున్నర పెట్టుకున్నాను. సేమ్ డ్రెస్ ఎలా కటింగ్ ఉందో సేమ్ అదే విధంగా ఉండిద్ది ఇది.
రావట్లా.
ఇంకా సంగడౌన్ వచ్చి ఏడున్నర పెట్టుకున్నాను, లూజ్గా కావాలన్నారు.
అది వైట్ వెలుతురు పెట్టుకుని వేయాలి.
ఇంకా క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి.
నిండి అయిపోయింది.
కొలతలు లేకుండా ఫస్ట్ ఫస్ట్గా అయితే కటింగ్ అయితే చేసేస్తున్నానండి
నాకే చేసాక నీకు
చూడండి. ఇంకా నెక్ వచ్చి ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కదా, ఇది బ్యాక్ నెక్ అదిగో టూ ఇంచెస్ పెట్టుకున్నాను. అదైతే వన్ ఇంచ్ పెట్టుకున్నా, ఇది టూ ఇంచెస్ పెట్టుకున్నాను. ఇలా క్రాస్కి అయితే కట్ చేసేస్తున్నాను. ఈజీగా అయిపోయింది. అయిపోయింది బ్యాక్ నెక్ అయిపోయింది.
ఇది నిండిపోయింది.
ఇది లాగేది,
సంక
లాగే.
సంక డ్రాగౌట్ చేసుకొని కటింగ్ అయితే చేసుకున్నాను.
ఫుల్ ఉంది, వైటే పెట్టు. అది ప్లేయర్ కాదు.
ఇప్పుడు ఫ్రంట్ నెక్ ఫ్రంట్ నెక్ ఇంకా అన్నీ ఎలా పెట్టుకోవాలో
నిన్నెందుకు ఆన్ చేస్తున్నా? వైఫై
అవి ఇప్పుడు
చూద్దాం
లేదు.
చీకట్లో కానరాకి కనలేకది.
చూడండి. ఇది బ్యాక్
నేను అసలు అవన్నీ ఆన్ చేయను. నెట్ కూడా ఎప్పుడన్నా అవసరం అయితేనే.
గుర్తు పెట్టుకుంటున్నాను, ఇది ఫ్రంట్ గుర్తుకి ఇలా పెట్టేసుకున్నాను. ఇంకా తీసేస్తున్నాను.
చల్ల చెమటలు పట్టింది. మళ్ళీ ఏమైందా? మొన్ననే బాగా చూపించాను కదా.
ఫ్రంట్ కొత్తగా ఎలా ట్రై చేశాను.
మా పిల్ల గ్లాస్ వేసింది.
అప్పుడు సెల్లో బిజీలో
ఇప్పుడు నెక్ వచ్చి స్టార్ నెక్ పెడదామని అనుకుంటున్నా.
పెట్టుకోవాలి.
ఇక ఈ పట్టి ఎంత పట్టి ఎక్స్ట్రా తీసుకున్నా దాన్ని ఫోల్డింగ్ చేసేసేయాలి.
గొర్రెలు పారస్టాలు డ్రెస్ గలీజ్ చేస్తుంది.
ఫోల్డింగ్ చేసేసి ఇలా నెక్ డ్రా చేసుకుందాం.
తీపేసి
ఉండా పంతారేసి
ఐదు ఇంచెస్ తీసుకున్నాం.
ఇవి నేను వాళ్ళని తిట్టు సరిపోద్దా?
ఇది స్టార్ నెక్ పెట్టి ఇలా సింపుల్గా డ్రా చేసుకున్నాం.
అంటే టీ ఎక్కువ పెట్టలేదమ్మా, పాల ప్యాకెట్ వరకే పెట్టాను.
కటింగ్ అయితే సింపుల్గా అయితే అయిపోయింది. అయిపోయింది చూడండి స్టార్ నెక్.
నాలుగు బిల్లు అయినాయి. వాడికి కసిన పోసి నీకు కసిన పోసింది.
కొన్ని ఉండయి ఆ పిల్లకని తెచ్చా.
ఇలా డౌను సంగ డౌన్ దీనికి కూడా తీసుకుంటున్నాను. అయిపోయింది ఫ్రెండ్స్.
మంజులాన్ని పెట్టింది.
ఒకే వీడియోలో dress cutting, pant cutting, coat cutting ఈ మూడు అయితే చేసేసాను.
ఇది అంత దాసు పోసింది ఆకలి పెట్టింది.
వీటికైతే నెక్కకి క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ వేసి కటింగ్ కుట్టడం అయితే కుట్టేయాలి.
బాబాయ్ విషయమా ఇది రన్నింగ్ అయితే చేసుకోండి రోడ్డు
చూడండి ఎంత బాగా కుదిరిందో కటింగ్. చాలా బాగా కటింగ్ సరిగా ఉంటే బాగుండిద్ది.
అప్పుడు.